Z B nine news కి స్వాగతం. రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఆదేశాల మేరకు రామగుండం పోలీస్ కమిషనరేట్ పెద్దపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రాంలోని భాగంగా ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని పెద్దపల్లి సిఐ ఆర్ కృష్ణ అన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గంజాయి తదితర మాదక ద్రవ్యాలపై విద్యార్థులకు అవగాహన అవసరమని, విద్యార్థులు గంజాయి మాదక ద్రవ్యాలకు, సిగరెట్, గుట్కా, ఆల్కహాల్ వంటి చెడు అలవాట్లకు ఆకర్షితులు కావద్దని, వాటికి ఆకర్షితులై జీవితాలు నాశనం చేసుకోవద్దని, అంతేకాకుండా విద్యార్థులు చదువుపై దృష్టి సారించి ఉన్నత లక్ష్యాలను పెట్టుకుని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎస్ఐ మల్లేష్, కళాశాల ప్రిన్సిపల్, కళాశాల విద్యార్థులు, కళాశాల లెక్చరర్స్ పాల్గొన్నారు.
వాట్సాప్ మెసేజ్ చూస్తాడు. మనం చేయగానే మనం ఏమో టూ ఫైవ్ ల్యాక్స్ వచ్చాయి, మీరు ఒక ట్వంటీ థౌసండ్ పంపించండి అంటాడు. ఫస్ట్ దానికి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేదా చార్జ్ ట్వంటీ థౌసండ్ పంపిస్తాం. మళ్ళా మళ్ళీ ఏమంటాడు, మళ్ళీ ఒక థర్టీ థౌసండ్ పంపించమంటాడు. అంత ఫేక్ అది, ప్రైజ్ మనీ ఉండదు, ఏముండదు. విన్నారా ఎప్పుడైనా మెసేజ్ చూసారా, చెక్ చేశారా? మీరు పంపించారా డబ్బులు ఏమన్నా? ఇది ఒక ఫ్రాడ్. తర్వాత మీకు జాబ్స్ ఇస్తామని ఫ్రాడ్ చేస్తారు. వచ్చేదా సాఫ్ట్వేర్ జాబ్స్, ఆ జాబ్స్ ఉన్నాయి, ఫామ్ ఫిల్అప్ చేయండి, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఇవ్వండి. జాబ్ ఏదైనా ప్రైవేట్ జాబ్ కానీ గవర్నమెంట్ జాబ్ ఏదో జాబ్ వస్తుంది, వాడేదో పంపించి అంత ఫేక్ అది, ఫ్రాడ్. ఇట్లా ఇవన్నీ ఫిలప్ చేయండి అంటాడు. ఇంటర్వ్యూ కూడా తీసుకుంటాడు ఫోన్లో. మీకు ఫోన్లో నీ పేరేంటి, మీ ఊరేంటిది, ఏడు చదువుకున్నావు, మా వాళ్ళు మీకు వచ్చి ఎంక్వైరీ చేస్తారని చెప్తాడు. మీరు నమ్ముతారు, నమ్మించేలాగా చేస్తారు. చేసేసి డబ్బులు మీరు డిపాజిట్ చేయాలి, టూ ల్యాక్స్ కట్టండి, వన్ ల్యాక్ కట్టండి అంటారు. మీరు కడతారు. నెక్స్ట్ ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుంది. అర్థమైందా? తర్వాత లాటరీ.